Hi, hello, welcome back to another vlog. ఈరోజు ఒక మంచి యూస్ఫుల్ వీడియో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. అందరికీ యూజ్ అయ్యే వీడియో ఇది. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. హెయిర్ ఆయిల్ ఎటువంటి కెమికల్స్ లేకుండా తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలోనే ఇంట్లో క్విక్గా ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఇలాంటి మంచి యూస్ఫుల్ వీడియోస్ మీ దాకా రావాలి అంటే వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ hair oil already last month నేను మన ఛానల్లో పోస్ట్ చేశానండి. బట్ ఇప్పుడు స్పెషల్గా మళ్ళీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ టిప్స్తో సహా షేర్ చేసుకుంటున్నాను. ఖచ్చితంగా మిస్ అవ్వకండి. ఇప్పుడు ఈ ఆయిల్ కోసం ఉసిరికాయల్ని 4 ఇలా కట్ చేసి తీసుకున్నాను. నీట్గా కడిగిన కరివేపాకు, ఆయిల్, కలమంద, మెంతులు ఇవన్నీ ఇలా తీసుకున్న తర్వాత ఉసిరికాయ ముక్కల్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని కొంచెమే వాటర్ పోసుకోవాలండి. మరీ ఎక్కువ వాటర్ పోసుకోకుండా ఇలా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మందపాటి గిన్నె తీసుకొని స్టవ్ వెలిగించి దీంట్లోకి మనం ఏ ఆయిల్ అయితే తీసుకుంటున్నామో ఆయిల్ నేను ఒక 1 కప్ అయితే వేసుకుంటున్నానండి. ఇలా 1 కప్ పోసుకోవాలి. ఫస్ట్ టిప్ వచ్చి ఇలా మనం ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ అన్నది బాగా మరిగేంత వరకు ఉంచకుండా జస్ట్ వేడైన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న ఉసిరికాయ పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ దీంట్లో కలుపుకోవాలండి. మరి ఎక్కువ ఆయిల్ అన్నది మరగకూడదు. ఇది ఫస్ట్ టిప్. అలా ఆయిల్ మరిగిస్తే మనకి క్వాంటిటీ అన్నది అన్ని ఇంగ్రీడియంట్స్ వేసిన తర్వాత ఇంకా మరుగుతుంది కాబట్టి క్వాంటిటీ అన్నది ఆయిల్ క్వాంటిటీ చాలా తగ్గిపోతుందండి. ఇలా పేస్ట్ వేసిన తర్వాత ఇలా కలుపుతూ ఉండాలి. నెక్స్ట్ సెకండ్ టిప్ వచ్చేసి మనం ఉసిరికాయని పేస్ట్ చేసుకునేటప్పుడు బాగా మెత్తగా బ్లెండ్ చేసుకోకూడదండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కొంచెం కచ్చాపచ్చగానే మనం మిక్సీ జార్లో వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు కలమందను కూడా ఇలా సన్నగా కట్ చేసి ఇందులో వేసుకోవాలి. మనం ఉసిరికాయ పేస్ట్ వేసినాక ఒక 1 మినిట్ are 2 minutes తర్వాత కలమంద వేసుకోవాలండి. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ వేసిన తర్వాత మనకి అడుగంటకుండా ఉండాలి అని అంటే ఖచ్చితంగా మీరు లో ఫ్లేమ్లో చేసుకోవాలి. అలాగే ఉసిరికాయ పేస్ట్ అన్నది నేను మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు అన్నాను కదా, అలా గ్రైండ్ చేసుకుంటే మనకి అడుగంటే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో మనం లాస్ట్కి ఆయిల్ అన్నది స్ట్రెయిన్ చేసుకునేటప్పుడు కూడా మనకి వేస్టేజ్ ఎక్కువ పోతుందండి. సో అందుకని ఇప్పుడు ఇందులోకి కరివేపాకు కూడా వేసుకోవాలి. థర్డ్ టిప్ వచ్చేసి కరివేపాకు అన్నది ఫస్ట్ వేసుకోకూడదండి. అలా ఫస్ట్ వేసుకుంటే మనకి ఆయిల్లో ఫ్రై అయ్యేసరికి లాస్ట్కి మనకి కరివేపాకు మాడు వాసన వచ్చి ఆయిల్ అన్నది ఫైనల్గా స్మెల్ అన్నది మనకి కంప్లీట్గా చేంజ్ అయిపోతుంది. సో అందుకని లాస్ట్ స్టేజ్లో ఇలా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న ఒక 1 మినిట్ తర్వాత మెంతులు కూడా వేసుకోవాలండి. మెంతులు కూడా క్విక్గా కొంచెం కలర్ చేంజ్ అయిపోతాయి. సో అందుకని లాస్ట్లో వేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లోనే కలుపుతూ ఉండాలండి అడుగంటకుండా.
ఇలా కలుపుతూ ఉన్నప్పుడు మనకి అన్ని ఇంగ్రీడియంట్స్ కంప్లీట్గా యాడ్ చేసిన తర్వాత ఇలా మనకి నురగలాగా వస్తుందండి. సో భయపడాల్సిన పని లేదు. జస్ట్ కలుపుతూ ఉంటే ఫైనల్గా మనకి ఆయిల్ అన్నది రెడీ అయ్యే కొద్దీ ఆ నురగ అన్నది కంప్లీట్గా తగ్గుతూ ఉంటుంది. ఇలా కలుపుతూ ఉండాలి. చూసారు కదా, ఆయిల్ రెడీ అయ్యే కొద్దీ నాకు నురగ అనేది కంప్లీట్గా ఇలా తగ్గిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. ఈ స్టేజ్లో మనకి ఆయిల్ అన్నది రెడీ అయిపోయినట్టండి. ఇప్పుడు కంప్లీట్గా ఇది చల్లార్చనివ్వాలి. కంప్లీట్గా చల్లారిన తర్వాత మనం ఒక జార్లో తీసేసుకుంటే అంతే అండి, సింపుల్గా హెయిర్ ఆయిల్ అయితే రెడీ అయిపోతుంది. ఇందులోకి మందార పువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చండి. బట్ నా దగ్గర అవైలబుల్గా లేవు కాబట్టి ఈ ఇంగ్రీడియంట్స్తో నేను యూజ్ చేసి ఆయిల్ అయితే చేశాను. మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు మంచి రిజల్ట్స్ అన్నది కంటిన్యూషన్గా మీరు ట్రై చేస్తూ ఉంటే మంచి రిజల్ట్స్ అన్నది ఖచ్చితంగా ఉంటుందండి. ఇలా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత మిగతా కూడా ఆ వేస్టేజ్ అన్నది వెంటనే తీసేయకుండా కాసేపు ఇంకా ఆయిల్ అన్నది ఎక్సెస్ ఆయిల్ కూడా కొంచెం దిగుతుందండి కాసేపు ఉంటే. సో ఇదండి ఫైనల్గా ఆయిల్. చాలా స్మెల్ కూడా చాలా బాగుంటుంది. నచ్చితే కనుక వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.